చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకంటే ఆఫీసులో ఒక ఎంప్లాయ్ అయితే చిన్న ఇష్యూ క్రియేట్ చేస్తాడు. అతను ఎప్పుడూ చాలా నమ్మకంగా పనిచేస్తాడు. కానీ అలాంటి ఎంప్లాయ్ అవసరం కోసం ఆఫీసులో దొంగతనం చేస్తాడు. అలా దొంగతనం చేసేసరికి అతను చాలా మంచివాడు. కానీ ఆఫీసులో దొంగతనం చేసే పరిస్థితి వచ్చింది అని మీరు అంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. అతను దొంగతనం చేశాడో లేదో సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేద్దామని చెప్పేసి సీసీటీవీ ఫుటేజ్ని చూస్తూ ఉంటాడు రాజ్. అయితే రాజు సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉన్న సమయంలోనే ఇక స్టోర్ ఇన్ఛార్జ్ మాట్లాడిన మాటలన్నీ కూడా క్లియర్గా వినిపించిపోతాయి. అక్కడ రాహుల్ ఆల్రెడీ దొంగ బంగారం కొనడానికి మాట్లాడుకున్న కాంట్రాక్ట్ కూడా తెలిసిపోతుంది. సీసీటీవీ ఫుటేజ్ 1 వీక్ నుండి చెక్ చేయకపోవడం, రాజు ఆఫీస్కి రాకపోవడం, వీటన్నిటి కారణంగా సీసీటీవీ ఫుటేజ్ అలానే ఉండిపోతుంది. ఎంతో పగడ్బందీగా ప్లాన్ చేసుకున్న రాహుల్ సీసీటీవీ ఫుటేజ్ విషయాన్ని మర్చిపోతాడు, తనే ఆఫీస్కి వస్తాను అని. ఇక ఆఫీస్లో తనదే రాజ్యమని అనుకుని ఎట్టి పరిస్థితిలోని కూడా ఇక ఇలా జరగదు అని చెప్పి అనుకుంటూ సీసీటీవీ ఫుటేజ్ విషయంలో మిస్టేక్ చేసి రాహుల్ అడ్డంగా దొరికిపోతాడు. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తూ ఉండగా రాహుల్ చేసిన దొంగ బంగారం, ఇక అలాగే రాహుల్ స్టోర్ ఇన్ఛార్జ్ చేసిన కుట్ర, ఇదంతా కూడా రాజ్కి తెలిసిపోతుంది. అతను దొంగతనం చేయడం కూడా అవసరానికి చేశాడని తను కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ దొంగతనం చేసేటప్పుడు తను మాట్లాడుకున్న మాటలన్నీ కూడా వినిపిస్తాయి. ఎందుకంటే ఆ భగవంతుడు కావ్య అదే కళావతి గురించి నిజం తెలుసుకోవడానికి ఇతని ద్వారాగా దొంగతనం చేయించాడేమో. ఇతను కన్నీళ్లు పెట్టుకుంటూ ఈ కంపెనీలో ఎన్నో సంవత్సరాలుగా నేను పనిచేస్తున్నాను, నా అవసరాలు ఎన్నో రాజుగారు తీర్చారు. కానీ ఇప్పుడు చూస్తే రాజుగారు ఆఫీస్కి రాకపోవడం, నా అవసరం తీరకపోవడం, నా భార్య ఆరోగ్య పరిస్థితి బాగోకపోవడం కారణంగా నేను ఈరోజు ఈ కంపెనీలో దొంగతనం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అంటూ అతను కన్నీళ్లు పెట్టుకుంటాడు. వాయిస్ కూడా వినపడేలా సీసీటీవీ ఫుటేజ్ ఏర్పాటు చేసుకుంటారు. ఎందుకంటే పెద్ద కంపెనీ, ఆ కంపెనీలో చిన్న మిస్టేక్ జరిగినా అందరికీ తెలిసిపోయేలా అక్కడ సీసీటీవీ ఫుటేజ్ అయితే ఏర్పాటు చేసుకుంటారు. ఆ ఏర్పాటు చేయడమే ఇప్పుడు కలిసొస్తుంది. తన భార్య నిర్దోషి అని, తన భార్య తప్పు చెయ్యలేదు అని ఇక రాహుల్ గురించి రుద్రాణి గురించి గొప్పగా అనుకుంటున్న రాజుకి ఒక్కసారే షాక్ అయితే ఎదురైపోతుంది. ఇక ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ తన భార్యను అనరాని మాటలని అవమానపరిచినందుకు అదంతా కూడా గుర్తుకొచ్చి కుప్పకూలిపోతాడు రాజ్. సార్ సార్ ఏమైంది సార్? సార్ ఎందుకు అలా ఉన్నారు? అతను దొంగతనం చేశాడు కదా సార్. అతను దొంగతనం చేశాడు, కానీ కావాలని కాదు, అవసరం కొద్దీ దొంగతనం చేశాడు.
అవసరం కొద్దీ దొంగతనం చేసిన వాడిని దొంగ అంటూ నింద వేసి అతన్ని తప్పు పట్టాలని చూశాము. కానీ ఇక ఎదుటి వాళ్ళ మీద నింద వేసి ఆస్తులు దోచుకోవాలని చూసిన వాళ్లను మాత్రం మంచి వాళ్ళగా ఇక మనం వదిలేశాము. ఎవరు దొంగో ఎవరు దొరో ఈరోజు నా కళ్ళు తెరిపించడం కోసం మాత్రమే అతని చేత కంపెనీలో దొంగతనం జరిగేలా చేశాడు ఆ భగవంతుడు. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అంటారు. ఆ ఈశ్వరుడే ఈరోజు నాకు దారిని చూపించాడు. నా భార్య విషయంలో ఎంత మూర్ఖుడిగా ప్రవర్తించానో నా కళ్లకు కట్టినట్టు కనిపించేలా చేశాడు అని చెప్పేసి అనుకుంటూ ఇక రాజు అయితే కుమిలిపోతూ ఉంటాడు. రాజు అలా షాక్కి గురవుతాడు. ఇక ఒక్కసారే కావ్య విషయంలో తప్పు చేశానని కుమిలిపోతూ రాహుల్ రుద్రాణి కుట్రలు పూర్తిగా తెలుసుకుని కంపెనీని ధ్వంసం చేయాలనే రాహుల్ ఆలోచనని మట్టు పెట్టాలని ఇప్పటి వరకు రాహుల్ చేసిన తప్పుల్ని క్షమించిన రాజు ఇక రాహుల్ని క్షమించకూడదని నిర్ణయం తీసేసుకుంటాడు. అలా నిర్ణయించుకున్న రాజు తన భార్య మీద నింద వేయడానికి ఎంత కుట్ర చేశాడో, తన తల్లిని చంపడానికి కూడా వెనకాడలేని అలాంటి వాడిని ఇంట్లో ఉంచుకుంటే జీవితంలో ఇక తను ఎన్నో కోల్పోవాల్సి వస్తుందని తెలుసుకుని రాహుల్ని అరెస్టు చేయించడానికి సిద్ధపడి పోలీసులకు ఫోన్ చేస్తాడు. అలా పోలీసులకు ఫోన్ చేసేసరికి ఒక్కసారే రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏం జరిగింది? రాజు గారు కంప్లైంట్ ఇచ్చారు, రాహుల్ గారిని అరెస్ట్ చేయడానికి వచ్చాం. రాజు కంప్లైంట్ ఇవ్వడం ఏంటి అనేసరికి రాజు లోపలికి వస్తాడు. నేనే కంప్లైంట్ ఇచ్చాను వస్తా, కానీ నిన్ను కూడా నేను జైలుకి పంపించాలి, కానీ ఆడదానివని వదిలేశాను, వీడిని మాత్రమే జైలుకు పంపిస్తున్నాను. నా కుటుంబం మీద వీడికి ఉన్న కక్ష, కంపెనీని ధ్వంసం చేయాలనే వీడి ఆలోచన, ఆస్తిని సొంతం చేసుకోవాలని మీ ఇద్దరి ఆలోచన, ఇవన్నీ కూడా నాకు తెలిసిపోయాయి. నా భార్య గడప దాటడానికి కారణం, ఈరోజు నా కన్న తల్లి ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం అన్నీ మీరే అని అర్థమైంది. మిమ్మల్ని వెనకేసుకొచ్చి దొంగల్ని దోషులుగా, దోషుల్ని దొంగలుగా చూసినందుకు నేను ఎంతగానో బాధపడుతున్నాను. నా భార్య విషయంలో నేను చేసిన తప్పుల్ని తెలుసుకున్నాను, అందుకని మిమ్మల్ని అరెస్టు చేయిస్తున్నాను. నా భార్య కాళ్ళు పట్టుకున్నా నేను చేసిన తప్పు ఒప్పైపోదు, కానీ మిమ్మల్ని అరెస్టు చేస్తే చీడ పురుగుల్ని వేరేసినట్టయినా ఉంటుంది. మిమ్మల్ని కూడా ఇదే పరిస్థితికి తీసుకొస్తాను, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే అంటూ రాహుల్ని అరెస్టు చేసి తీసుకుని వెళ్ళిపోమని రాజు అయితే దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Brahmamudi serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకో, పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.